Hello, welcome to my channel. Srirama శుభాకాంక్షలు అందరికీ. సో ఈ రోజున మేము chintapandu pulihora అయితే చేయడం జరిగింది. సో కమ్మని వాసనతో ఎంతో రుచిమైన టేస్ట్తో chintapandu pulihora అయితే మేము చేసేసాము. సో అదిరిపోయింది. సో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. మా ప్రతి వీడియో చూసినాక లైక్ చేయండి తప్పకుండా. సో let's begin chintapandu pulihora. ఈ రోజున మేము chintapandu pulihora చేయబోతున్నాము. సో మన chintapandu pulihora చాలా స్పెషల్ మన రాయలసీమలో. సో అన్ని చోట మామూలు pulihora చేస్తారు, కానీ chintapandu pulihora చేసే స్టైలే వేరే, వాసన బాగుంటుంది, గుమ్మ గుమ్మలాడుతూ ఉంటుంది. సో మనం ఈరోజు chintapandu pulihora చేయబోతున్నాము. సో సింపుల్గా మనకు కావాల్సిన పదార్థాలు వచ్చి చింతపండు, బెల్లం, తర్వాత జీలకర్ర, పసుపు, ఉద్దిపా ఉద్దిబ్యాలు, మెంతులు, ధనియాలు, తెల్లగడ్డ, మెంతులు, ఎండుమిర్చి, సో పచ్చి పచ్చిమిర్చి, ఉప్పు, శనగపప్పు.
శనగపప్పు, ధనియాలు
సో ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. chintapandu pulihora చేయాల్సిన కావాల్సిన పదార్థాలు ఇవి. సో మనము chintapandu pulihora ఎలా చేసాము అనేది చూసాము. సో మనం ఇప్పుడు ఎండుమిర్చి, ధన్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు ఇవి మనం వేయించుకోవాలి.
వేయించి
కళాయిలో వేసుకొని వేయించుకొని పెట్టుకోవాలి.
పొడి చేసుకోవాలి.
వేయించుకోవాలి.
వేయించి పొడి చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇవన్నీ వేయించుకున్న తర్వాత పొడి చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. చింతపండు తీసుకొని మనము నానబెట్టుకోవాలి వాటర్లో వేసుకొని. నానబెట్టిన తర్వాత అట్లా గుజ్జు చేసుకోవాలి చింతపండుని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చింతపండు మనము గుజ్జుగా చేసుకుంటాం కదా, అది స్టవ్ మీద పెట్టుకోవాలి. సో మనము నువ్వులు అవన్నీ వేయించుకున్న తర్వాత మిక్సీలో వేసుకుని గ్రైండ్ పెట్టిన తర్వాత మనం ఇప్పుడు
చింతపండు గుజ్జులో
చింతపండు మనం ఇప్పుడు చింతపండు గుజ్జులో వేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనము chintapandu pulihora చేస్తున్నాం కాబట్టి.
సో ఇలా మనము చింతపండు గుజ్జులో మనము మిక్సీ పట్టిన గ్రైండ్ పట్టిన పొడిని వేసుకోవాలి. సో ఇలా మనం చింతపండు గుజ్జుని తయారు చేసుకోవాలి. వేగిన తర్వాత మనము పోపు పెట్టుకోవాలి గుజ్జును. సో మనం ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాము. సో స్టవ్ ఆన్లో ఉంటుంది. మనము ఒక గిన్నె చేంజ్ చేసాం. కొంచెం నూనె వేసుకోవాలి. ఇప్పుడు తెల్లగడ్డ వేసుకోవాలి మనం, ఎండుమిర్చి, సో శనగపప్పులు, ఉద్దిబ్యాళ్ళు, శనగపప్పులు, ఆవాలు, కొన్ని మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము చింతపండు గుజ్జులో కొంచెం బెల్లం వేసుకోవాలి. చింతపండు గుజ్జులో కొంచెం బెల్లం వేసుకున్నాము. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, సో దాన్ని సో పోపుని తీసుకొచ్చి మనము చింతపండు గుజ్జులో వేసుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జుల్లో పోపు వేసుకున్న తర్వాత బుజ బుజ వస్తుంది. సో ఇలా మనము గుజ్జుల్లో వేసుకున్న తర్వాత ఇలా చింతపండు గుజ్జు అయితే రెడీ అయ్యింది. సో మనం ఇప్పుడు చింతపండు గుజ్జుని మనము అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. సో chintapandu pulihora అయితే రెడీ అయిపోతుంది. మెయిన్ గుజ్జే. సో మనం వైట్ రైస్ చేస్తున్న దాంట్లో మనం గుజ్జు వేసుకొని కలుపుకుంటే అదే pulihora, chintapandu pulihora, కమ్మనైన pulihora. సో ఇలా మనము అన్నం మొత్తాన్ని pulihora గుజ్జు వేసుకొని కలుపుకోవాలి. సో pulihora అయితే రెడీ అయిపోతుంది. మనం గుళ్ళో కానీ ఎక్కడైనా ఇలా చేసేది ప్రాసెస్ chintapandu pulihora. సరిపోయేంత గుజ్జు వేసుకొని మనం కలుపుకోవాలి. మనము టేస్ట్ అయితే బాగుంటుంది. మనం గుళ్ళో అయినా ఎక్కడైనా pulihora ప్యాకెట్లు అమ్ముతారు కదా, సో వాళ్ళు చేసేసి కూడా ప్రాసెస్ సేమ్ ఇట్లా ఉంటుంది chintapandu pulihora. సో chintapandu pulihora అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా మా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి. సో ఇది ఓవరాల్ రివ్యూ. సో ఇది ఓవరాల్ ఆ వీడియో. సో chintapandu pulihora అయితే రెడీ.